Malkajgiri parliament M P అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి మద్దతు తెలుపుతూ నామినేషన్ కార్యక్రమానికి హాజరైన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr. నామినేషన్ దాఖలు చేసిన ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డికి లక్ష్మారెడ్డి నామినేషన్ కార్యక్రమంలో పాల్గొన్న రాగిడి లక్ష్మారెడ్డి సతీమణి రాగిడి రజని, కుమార్తె డాక్టర్ మౌనికారెడ్డి, రాగిడి కుటుంబ సభ్యుల నామినేషన్ కార్యక్రమానికి భారీ ఎత్తున తరలివచ్చి విజయవంతం చేసిన బీఆర్ఎస్ ప్రజా ప్రతినిధులు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు, పార్టీ శ్రేణులు నామినేషన్ కార్యక్రమానికి విచ్చేసిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr కి ఘన స్వాగతం పలికిన మల్కాజిగిరి పార్లమెంట్ ఏడో సెగ్మెంట్ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు. ఈ కార్యక్రమానికి మల్కాజ్గిరి పార్లమెంటు పరిధిలోని బీఆర్ఎస్ పార్టీ ప్రజా ప్రతినిధులు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు, ఉద్యమకారులు, సోషల్ మీడియా వారియర్స్, పార్టీ అభిమానులు, సానుభూతి పరులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దయచేసి గౌరవ ఎమ్మెల్యేలు మీరందరూ ఇబ్బంది లేకుండా.